Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మీ అందరి కోసం హెయిర్ గురించి ఒక మంచి చిట్కా చేసి చూపిస్తానండి. ముందుగా మనము అవిసె గింజల్ని తీసుకోవాలి. కలోంజీ అండి, అవిసె గింజలు, కలోంజీ. మనకు బియ్యం గంజి కూడా కావాలండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. పక్కన బెల్ గంటను కూడా క్లిక్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంకా కొన్ని వీడియోలు చేయగలుగుతాను. Please support me. ఇప్పుడు వచ్చేసి నేను గంజి ఉంటుంది కదండి, అన్నం ఉడికేటప్పుడు నేను వచ్చేసి ఒక మీడియం సైజులో ఉన్న గ్లాస్తో గంజి తీసుకున్నాను. ఇలా మన స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టేసి ఆ గంజిని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కలోంజీ అండి, కలోంజీని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అవిసె గింజలు అండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని దాన్ని బాగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం కలోంజీ వేసాం కదండి, దాన్ని వేయడం వల్ల మన తెల్ల వెంట్రుకలు నల్లగా అవుతాయి, హెయిర్ అనేది బాగా పొడువుగా పెరుగుతుంది. ఇది వచ్చేసి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడొచ్చండి. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. 5-10 నిమిషాలు టైం అనేది మనకు పడుతుంది. ఇలా ఉడికేటప్పుడు మధ్యన మనము చేతితో ఇలా టచ్ చేస్తే బంకలాగా సాగుతుందండి. అంతవరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్యన మధ్యన ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే గిన్నెకు అతుక్కొని పోతుంది. చూడండి, ఇలా వచ్చేసి బంకలాగా సాగుతుంది, జిగుడు జిగుడుగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి వడేసుకోవాలండి. వడగట్టేసుకుందాము. మనం వేడి మీద ఉన్నప్పుడే మనం వడేసుకోవాలండి, లేకుంటే చల్లగైన కొద్దీ జెల్లీలాగా అయిపోతుంది. అందుకని వేడి మీదనే మనం వడేసుకోవాలి. ఇలా మొత్తం వడగట్టుకోవాలి.
చూడండి, మనం కలోంజీ వేసాం కదా, అందుకని బ్లాక్ వచ్చేసింది ఈ జెల్లీ అనేది. ఇది వచ్చేసి చల్లారిన తర్వాత మనం హెయిర్కి అప్లై చేసుకొని ఒక 1 అవర్ పెట్టుకొని స్నానం చేసుకుంటే చాలా స్మూత్గా హెయిర్ అనేది బ్లాక్గా పొడవుగా పెరుగుతుందండి. వారానికి 2 సార్లు ఇలా మనం వాడితే మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది, బ్లాక్ కూడా అవుతుంది, హెయిర్ అనేది స్మూత్గా చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇది అనేది వాడచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.